Praise the Lord. Shalom to you all. ప్రియ సహోదరి సహోదరులారా, అందరి గృహములకు చేరుకున్నారా? దయచేసి మనందరి ప్రార్థనలో Pastor ప్రవీణ్ గారి ఆత్మశాంతి కొరకు ఆయన కుటుంబం యొక్క ఆదరణ గురించి జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యొక్క శిష్యులుగా ఆయన తన పనిని కడముట్టించారు. ఖచ్చితంగా రేపు దేవుని సముఖమున నిలబడినప్పుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీకు ఇచ్చిన దానిలో నీవు నమ్మకంగా ఉన్నావు అని ప్రభువు చేత కితాబు నొందుతారు. మనం కూడా మరి అట్టి పనిలో పాలివారమై ఉన్నామా? దేవుడు మనకిచ్చినది ఏదైనా సరే తలాంతు ఆయనకు సేవ ఇచ్చారు. సమాజంలో అనేక మందిని సహాయం చేయడానికి తలాంతులు ఇచ్చారు. అయితే ప్రభువు ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు. ఆయన మీకు ఐదు తలాంతులు ఇవ్వకపోవచ్చు, మూడు తలాంతులు ఇవ్వకపోవచ్చు, ఒక్క తలాంతు ఖచ్చితంగా ఇచ్చి ఉంటారు. దానిని మనము భూమిలో పాతిపెట్టువారుగా ఉండకుండా ప్రభు యొక్క పనిలో ఉపయోగించేవారిగా, దేవుని ముందు నిలబడినప్పుడు ఆయనకు అప్పచెప్పేవారిగా ఉండాలి. We should accountability in front of God every one. ఆయన చూస్తున్నాడు, ప్రతి దాని గురించి లెక్క అడుగుతారు. ఆ రోజు వరకు మనకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకోవాలి. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ప్రతిదీ ప్రతిదీ ప్రభువా మీ చిత్తంలో జరుగుతున్నాయని మేము విశ్వసిస్తున్నాం. సార్వభౌమాధికారి, నీకు తెలియకుండా నీకు మరుగయ్యుండి ఏది కూడా జరగనేరదు. కాకపోతే ప్రభువ, న్యాయము మాకనుకున్నట్టుగా మేము అనుకున్నట్లుగా ఆ సమయంలో జరగకపోవచ్చు, కానీ నీ యొక్క టైం ప్రకారము ప్రతిదానికి మీరు నిర్ణయించిన అనుకూల సమయంలో దానిని నెరవేర్చు దేవుడు. ప్రభువా, మీ ప్రేమను చూపించడానికి, మీ యొక్క గుణగణములు మేము వివరించడానికి, మీకు మాదిరిగా ఈ లోకంలో వెలుగుగా అనేకులకు, చీకటిలో నడుచుచున్న జనులకు వెలుగు దగ్గరకు తీసుకువచ్చి ఒక వెలుగుగా, అలాగే అనేక మంది జీవితాలలో సారవంతంగా ఉండడానికి, వారి జీవితములకు రుచి కల్పించడానికి ఉప్పుగా ఉండుటకు మమ్మల్ని మీరు ఏర్పరచుకున్నారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మిమ్మల్ని నమ్ముకున్న మీ బిడ్డగా, విశ్వాసిగా, సేవకులుగా ప్రభువా ప్రతి ఒక్కరి జీవితాన్ని ప్రభువా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను ప్రభా. సహాయం చేయండి. అన్నగారి కుటుంబానికి ప్రభువా ఓదార్పును దయచేయండి. ఆ యొక్క ఖాళీ స్థలమును మీ ప్రేమతో, మీ ఆదరణతో నింపండి. నా కృప మీకు చాలునన్న దేవుడు ప్రభువా, మాకున్న ప్రతి అక్కరత ఆ కృపలోనే ఫుల్ఫిల్ అవుతాయి తండ్రి. అనేక మంది ప్రభువా మిషనరీలు జరిగించిన సేవకు మాదిరిగా ఈరోజు ఇక్కడ మేము సాక్షులుగా ఉన్నాం. అదేవిధంగా మరింతగా మరింతగా సువార్త ప్రబలుటకు సహాయం చేయండి. అనేక ద్వారములు తెరవండి తండ్రి.
నీ యొక్క మార్గంలోనికి వచ్చిన ప్రతి బిడ్డను ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి వారు నీ సేవకులుగా ఉండడానికి, నీ శిష్యులుగా ఉండడానికి సహాయం చేయండి. ధైర్యమును నింపండి ప్రభువ. క్రీస్తునందు బ్రతకైనా చావైనా మాకు ఒక్కటే అని, చావైతే లాభమని ఎంచుకును సేవకులను దీవించండి, ఆశీర్వదించండి, ఈ కృపలో భద్రపరచండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను తండ్రి చూచుచున్న దేవుడవయ్యా, వారి అక్కరతలన్నీ ఎరిగిన దేవుడవయ్యా, వారి యొక్క బాధ శారీరక పరమైనదైనా ఆత్మీయ పరమైనదైనా ప్రభువ మీరు సహాయం చేసి లేవనెత్తి ధైర్యపరచండి ప్రభువ. అనారోగ్యంతో ఉన్న వారందరినీ ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. వారి బలహీనతల నుంచి, వారి కట్టిన కాడి నుంచి ప్రభువ, వారి సంఖ్యల నుంచి విడుదలను దయచేయండి ప్రభు. వారికి స్వాతంత్రమును దయచేయండి ప్రభు. యెహోవా రాఫా, మీ యొక్క నామములో వారికి స్వస్థత కలుగును గాక. అప్పుల సమస్యలతో అల్లాడిపోతున్న వారు ఉన్నారు ప్రభు. ప్రార్థన సహాయం అడిగిన వారు ఉన్నారు, సహాయం చేయండి. గృహము కొరకు రుణములు తీసుకొని దానిని తీర్చుకొనలేక బాధపడుచున్న వారున్నారు. అనారోగ్యము వల్ల ట్రీట్మెంట్ కొరకు అప్పు చేసిన వారు ఉన్నారు, సహాయం చేయండి ప్రభా. విడుదలను దయచేయండి ప్రభా. అధికమైన సామర్థ్యమును దయచేసి సమృద్ధిలోనికి నడిపించండి నాయన ప్రభా. ప్రతి కుటుంబాన్ని ప్రభా, వారి యొక్క తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి. వారి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకు జ్ఞానమును వివేకమును దయచేయండి తండ్రి. మూయబడిన గర్భంతో ఉన్నవారు ఉన్నారయ్యా, కన్నీరు కారుస్తున్నారయ్యా, నిందల అవమానములు భరించుచు ఇదిగో నీ ముఖం చూస్తే దరిద్రము మాకు ఎదురు రావద్దు అని బాధపడుతున్నారని ఒక సహోదరి ఏడుస్తున్నది తండ్రి. అయ్యా, వారి కన్నిటిని తొడవండి ప్రభా, వారి కన్నిటిని నాట్యముగా మార్చండి ప్రభా. వారి గర్భమును తెరవండి ప్రభా. వారి గర్భము మూయుట తెరుచుట యెహోవా వశమన్న దేవా, మీకు అసాధ్యమైనది లేదు తండ్రి. అద్భుతములు జరిగించువాడా, అద్భుతం చేయ వారి జీవితంలో. గర్భంతో నా తలను జ్ఞాపకం చేసుకుంటాను ప్రభు. మరి మూడో నెలలో ఐదో నెలలో బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, మిస్క్యారేజ్ అవుతుందేమో అన్న భయముతో మేము జీవిస్తున్నాం. గర్భంలో ఉన్న బిడ్డ క్షేమం గురించి ప్రార్థించమని ప్రభువ బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. తల్లి బిడ్డ క్షేమముగా ఉన్నటకు సహాయం చేయండి. సుఖమైన ప్రసవం దయచేయండి తండ్రి వారికి ప్రభా. యవ్వన బిడ్డలు వివాహంలో కొరకు ప్రభువ నీ సన్నిధిని మొరపెడుతున్నారు ప్రభా, సహాయం చేయండి. నీ చిత్తంలో ఉన్న వివాహములు వారి జీవితంలో జరుగును గాక. క్రీస్తును బండ మీద జ్ఞానముతో వారి ఇల్లులు కట్టబడును గాక. కోర్టు సమస్యలతో ఉన్న వారి విడుదల దయచేయండి. మీరే న్యాయాధిపతి వారి తరపున ప్రభా వ్యాజ్యమాడి వారికి విజయమును దయచేయండి తండ్రి. కుటుంబాల శాంతి సమాధానము ప్రేమ ఐక్యత లేక భార్యాభర్తలు డివోర్స్ వరకు వెళ్తున్న వారిని ప్రభా నీ ప్రేమతో ఐక్యము చేయండి తండ్రి. మునుపెన్నడూ లేని విధంగా ప్రేమతో వారి గృహములు కట్టబడును గాక. ప్రయాణంలో ఉన్న వారందరినీ ప్రభువా మీ కాపుదల దయచేసి క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. మీ దూతలను తోడయించి ప్రభువ వారికి ఏ ఆపదలు జరగకుండా క్షేమమును దయచేయండి దేవా.
జాబ్ ట్రయల్స్ చేస్తున్న వారికి, బిజినెస్ ఆపర్చునిటీ కొరకు ప్రభా వెయిట్ చేస్తున్న వారికి మంచి ఆపర్చునిటీస్, మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్న అయ్యా, వయసుతో వచ్చినటువంటి బలహీనతల నుంచి వారిని తండ్రి స్వస్థపరచండి ప్రభా. మీరే ముదిమి వచ్చే వరకు చంకనెత్తుకొని కాపాడే దేవా, వారికి మీరే తోడుగానే నడిపించండి. ఆయా ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. అయా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించండి తండ్రి. యేసయ్య, రైతులను, వారి పంట పొలాలను దీవించండి తండ్రి. తండ్రి, ఇంకా అనేక మంది అనేక మంది ఈ లోకంలో జీవించుచుండగా ప్రభా, మీ యొక్క శిలువ యొద్దకు ఆకర్షింపబడటానికి ప్రభా మారు మనసును దయచేయండి తండ్రి. ప్రభువా, మీ ప్రేమను తెలుసుకొని మీ రక్షణలోనికి నడిపించబడిన ప్రతి బిడ్డ ప్రభువా నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి జీవించు భాగ్యం దయచేయండి. విశ్వాస జీవితంలో మరలా మరలా క్రిందికి పడిపోతున్న వారిని లేవనెత్తండి ప్రభా, వారిని బలముగా నిలవబెట్టండి ప్రభువా. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపజేయమని ప్రభువ. మా ఆశలన్నీ మా ఊటలన్నీ నీ యందే ఉన్నాయని ప్రభువ, కేవలము నిన్ను మాత్రమే నమ్మి సిలువ వైపు చూస్తూ పయనం సాగించే భాగ్యం దయచేయండి. ఈ రోజంతయు ప్రభా నీ కృప, నీ కాపుదల మాకు తోడుగా ఉండి పొంచి ఉన్న అనేక ప్రమాదాల నుంచి రక్షించి, మా కంటికి కనిపించేవి కానీ కంటికి కనపడనివి కానీ ఉన్న ప్రమాదాలన్నింటి నుండి క్షేమంగా కాచి కాపాడి కుటుంబంతో ఈ విధంగా మోకరిల్లి నీకు కృతజ్ఞతలు తెలుపుకునే భాగ్యాన్ని నాకు కలగజేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తానయ్యా. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా గృహము చుట్టూను మా ప్రాణాత్మ శరీరము చుట్టూను మీకు కంచె వేసి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత నా పనుల్లోను నా రోజులోను ప్రవేశించే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.